All welcome to mini vlog. ఈరోజు పిల్లల్ని స్కూల్కి వద్దులే అని చెప్పాను. అసలు ఇద్దరికి ఏడుపు వస్తుంది అనమాట. స్టార్టింగ్లో సీరియస్, స్కూల్కి వెళ్ళమంటే ఏడ్చేది అనమాట. ఇప్పుడు మంచిగా స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా అలానే ఈరోజు యోగా చేసాం. యోగా అయితే సూపర్గా ఉన్నింది. ఫుల్ స్ట్రెచ్చింగ్ చేసాం అనమాట. మనం ఇంట్లో పని చేసుకుంటే చాలే అనుకుంటాం, కానీ కొన్ని కొన్ని బాడీలో కొద్ది కొన్ని పార్ట్స్కి అసలు మనం ఎక్సర్సైజ్ స్ట్రెచ్చింగ్ అనేది ఉండదు. దానివల్ల ఏమంటే బ్లడ్ ఫ్లో కూడా సరిగ్గా ఉండదు. ఈరోజు కొద్దిగా బాగా స్ట్రెచ్చింగ్ చేయించారు, చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఎవరైనా ఫస్ట్ మీరు ఫిట్నెస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలంటే లిఫ్ట్ స్టాప్ చేసేసి స్టెప్స్ని యూజ్ చేయడం స్టార్ట్ చేయండి. ఇంకా వస్తూ వస్తూ కోకోనట్ వాటర్ కొద్దిగా తాగేసాం అనమాట. అలానే ఇంకా షాప్కి వెళ్ళి కొన్ని నాకు గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ కావాల్సింటే అవి తీసుకుంటా ఉన్నాను. ఇక్కడే వచ్చి సరస్వతి ఆకు ఉంది. నెక్స్ట్ కొత్తిమీర. ఈ కొత్తిమీర వారంలో ఒక్కసారైనా చట్నీ చేయాల్సిందే. నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి ట్రై చేయండి. కావాల్సినటువన్నీ తీసుకొని ఇంకా పిల్లల కోసమని పాపడ్ తీసుకున్నాను. ఇంటికి రిటర్న్ అయిపోయింది. ఆల్రెడీ లంచ్ అంతా ప్రిపేర్ చేసేసాను, ఇంకా ఫ్రీగా ఉండొచ్చు.